ఆదుకునే ప్రభువయ్యా మన అనంత రామయ్యా. ఆ అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా, కోరికలు తీర్చే వాడయ్యా కోదండరామయ్యా, అందరి బంధువయ్యా. ఆ తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యము నేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని వదలి అడవులకే గనయా. ఐదో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ, ఆడవి రక్కసును అవతరించి ఆక్రోశించనయా. అగనులు పెంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించనయా. సాగలి నిందకు సత్యము చాటగ పులసగిరే నిలవాడను. రాముని కష్టం లోకములో ఎవరూ పడలేదయ్యా. ఆ, రాముని కష్టం లోకములో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగములు అతనికి సరిలేరయ్యా. కరుణాహృదయుని శరణన వారిని. అందరూ కూడా ఒక్కసారి జై బోలో శ్రీరామచంద్రమూర్తికి అభయమసములయ్యా అందరి బంధువయ్యా. ఆ. ఏ, అందరూ కూడా రెండు చేతులు పైకెత్తాలి. ఏయ్! ఏ!
భద్రాచలపు పుణ్యక్షేత్రము అంతారామమయం, భక్తుడు భక్తితో కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం. పరమ భక్తితో రామదాసుని ఆలయములు కట్టించనయ, సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించనయ. పంచవటిలా జానకి రాముల పర్ణశాలాదిగో, సీతారాములు జనకము నాటిన శేషతీర్థమదుగో, రామ భక్తితో నదిగా మారిన శబరీదేనయ్యా. రామ భక్తితో నదిగా మారిన శబరీదేనయ్యా, శ్రీరామ పాదములు నిమిషం కలుగు గోదావరి అయ్యా. అందరూ కూడా పొద్దున్నే లేచి సూర్య నమస్కారం చేసి ఆ గంగా జలాన్ని అలా నెత్తిపైన ఎందుకు చల్లుకోమంటారంటే, రాముడిని కడిగినటువంటి వాటర్. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తాలి. జై బోలో శ్రీరామచంద్రమూర్తికి, సనాతన ధర్మానికి జై, హిందూ శ్రద్ధల ధర్మానికి అభయమసగునయ్యా అందరి బంధువయ్యా. ఏం రావడం ఏమో, చక్కని తల్లి బంగారు బొమ్మని అడవిలో వదిలేశారు. మరి ఒకానొక రోజులో చక్కగా అవకాశం దగ్గర ఖాళీ ఇవ్వండి నాకు. శ్రీమూర్తులందరూ కూడా కొంచెం ముందుకున్నాడు. మరి రాముడు దేవుడు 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 అంటున్నాం. దేవుడు సైతం కూడా మాల ధరించిన మహిమానుకులారా కొంచెం మనం ఎక్కడికైనా సరే వచ్చి సర్దుకోవాలి. చక్కగా మన ఇంటికి వచ్చినటువంటి అతిథులు వీళ్ళంతా కూడా అయ్యప్ప స్వామి వారి కృపా కటాక్షానికి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ పాటలు ఎన్నిన్నప్పటికీ కూడా ఏముండదు, అయ్యప్ప చేసిన ఎంగిల్ ఉంటుంది చూడు, ఫైనల్లో పెడతారు, అదే టిఫిన్, అది తినాలి మనం అందరం కూడా. భిక్షా కార్యక్రమం, అల్పాహారం. అలాగే మరి ఒకానొక రోజులో మాయదారి రావణుడు సీతమ్మ తల్లిని అపహరించినటువంటి సందర్భంలో తండ్రి రామయ్య గోదావరి తీరాన కూర్చొని దుఃఖిస్తున్నటువంటి సందర్భంలో ఆ కన్నీళ్లు గోదావరి పారుతుందంట. మరి ఎందుకని భగవంతుడు సైతం కూడా కన్నీళ్లు పెట్టాడంటే, మాయదారి రావణుడు మామూలుడే ఏంటి, బలశాలి, భక్తిపరుడు, అతన్ని ఎదుర్కోవాలంటే కొన్ని క్షణాలు ఆగాలి. మరి అడవి మొత్తం గాలిస్తున్నటువంటి సందర్భంలో అతను ఏడుస్తున్నటువంటి కన్నీళ్లు గోదావరి పారుతుందంట.
మరి అప్పుడు హనుమంతులు వారు అన్నారు, తండ్రి రామయ్య, అమ్మను నేను చూశాను, అమ్మను నేను కనుగొన్నాను. మాయదారి రావణుడు సీతమ్మ తల్లి అమ్మవారిని ఆకాశ మార్గాన అపహరించినటువంటి సందర్భంలో అమ్మను నేను చూశానయ్యా. ఏమన్నాడయ్యా? అది కాదు తమ్ముడు, చెప్పనా? లంకలో సీతమ్మ ఉందయ్యో రామయ్య.